సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో అవినీతి చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే అభివృద్ధి చేసింది మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షుడు కలగంట్ల సందీప్ అన్నారు. వారు పొదలకూరు మండలంలో టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ఆ విషయం గ్రహించి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని, ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నామని వారు తెలిపారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. మాజీ మంత్రి కాకాని నిద్రలేచింది మొదలు మీడియాలో అవాస్తవాలు పోస్ట్ చేసి సునకానందం పొందుతున్నారని తెలిపారు. రైతులు ఆనందంగా ఉండడాన్ని మాజీ మంత్రి కాకాని ఓర్వలేకపోతున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి వీరేంద్ర, బ్రహ్మదేవి చంద్ర, పాపిశెట్టి విష్ణు, ఐతా సురేష్, శివ, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల అనంతరం నుంచి తర్వాత ఓడిపోయిన నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఓటమిని జీర్ణించుకోలేక రోజు మా నాయకుడు, ప్రజల నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతూ మాట్లాడటం జరిగింది. ఈ పండగల్లో కూడా ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉండి పండగ జరుపుకోకుండా ఏదో సర్వేపల్లిలో అవినీతి అక్రమాలు పెరిగిపోతున్నాయి, నేను దాని మీద పోరాడుతున్నాం అని చెప్పేసి పల్లెల్లో పర్య పర్యటిస్తూ అసత్యాలు ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నాడు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, గతంలో అనేక సార్లు కూడా అడిగాం, పొదలకూరు మండలం నీది, పొదలకూరు మండలం నుంచి ఎమ్మెల్యేకి గెలిచావు, తర్వాత మంత్రి అయ్యావు, నువ్వు పొదలకూరు మండలానికి చేసిందేంది ఒక్క మాట చెప్పు. మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికి కూడా పొదలకూరు మండల ప్రజలు, పొదలకూరు ముఖ్యంగా పొదలకూరు పట్టణ ప్రజలు మినరల్ వాటర్ తాగాలనే ఉద్దేశంతో మెగా మినరల్ వాటర్ ప్లాంట్ తెస్తే దాన్ని నాలుగు కోట్లు పెట్టి శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టి తాగునీరు అందించాలనే ఉద్దేశం తెస్తే అది నువ్వు వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు వచ్చిన వెంటనే అది ఆపేసి కాంట్రాక్టర్లను బెదిరించిన చరిత్ర నీది. అదేవిధంగా మా నాయకుడు కండలేరు ఎడమకాలం నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్లిచ్చి ఏదైతే మన కండలేరు డ్యాంలో మూడు నాలుగు టీఎంసీలు ఉన్నా కానీ ఇక్కడ లిఫ్ట్ ద్వారా నీళ్లు అందించి రైతుల యొక్క నిమ్మ చెట్లు కాపాడిన చరిత్ర సోమిరెడ్డిది. దానికి ఆ యొక్క మోటార్లకు విద్యుత్ బిల్లులు కట్టలేక ఏడు కోట్లు బకాయిలు ఉంటే ఆపేసిన చరిత్ర నీది. నువ్వా మా నాయకుడి గురించి మాట్లాడేది? ముఖ్యంగా నేను ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని కల్తీ నాయకుడు అన్నావు. కల్తీలు నీకు అలవాటు. రెండు వేల పద్నాలుగులో కల్తీ ముద్దు తెచ్చి ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి పంచిన చరిత్ర నీది. అదేవిధంగా విదేశాల్లో ఆస్తులు ఉన్నాయని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి వారి కుమారులకు విదేశాల్లో ఆస్తులు ఉన్నాయని చెప్పి తప్పుడు పత్రాలు తెచ్చి అడ్డంగా దొరికిపోయి ఏదైతే రోజు వెళ్ళి హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకొని రోజు వెళ్ళి స్టేషన్కి ఒక హెడ్ కానిస్టేబుల్ ముందు చేతులు కట్టి కట్టుకొని సంతకం పెట్టిన చరిత్ర నీది.
గతంలో రెండు సంవత్సరాలుగా మంత్రిగా ఉన్నావు, నువ్వు చేసిందేంది? ఒక్క పనిముట్టైనా ఇచ్చావా? ఒక్క గిట్టుబాటు ధర అయినా కనిపించావా? మా నాయకుడి గురించి మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. తొందరలోనే నువ్వు అరెస్ట్ కాబోతున్న విషయాన్ని, ఈ మూడు కేసులు రుజువు అరెస్టు కాబోతున్న విషయాన్ని నువ్వు గ్రహించి ప్రజలు నువ్వేదో ప్రతిపక్షంలో పోరాడి ప్రభుత్వం నిన్ను వేధిస్తుందని చిత్రీకరించుకునేదానికి ఈ ప్రయత్నాలు తప్ప వాస్తవంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలు నాశనం చేస్తే ఒక్కో వ్యవస్థను గాడిని పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా మొన్న మీరు ఫీజు రియంబర్స్మెంట్ మీ ఆయన అంతకుముందు మీటింగ్లు పెట్టి విద్యార్థుల చేత జగన్ మామయ్య, జగనన్న అని పిలిపించుకున్న మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు కూడా నారా లోకేష్ గారు పాదయాత్రలో ఆయన దృష్టికి వస్తే విద్యార్థులను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో మూడు రోజుల ముందు ఒక ఏడు వందల కోట్లు పాత బకాయిలు వదలడం జరిగింది. అది చిత్తశుద్ధి గల నాయకుడు, చిత్తశుద్ధి గల నాయకుడికి ఉండే విజన్ అంతే తప్ప నీలాగా వచ్చి గ్రామాల్లో తగులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, ఆ వావిలేటిపాడులో దళితుల భూములు ఆక్రమించడం, అదేవిధంగా గ్రామాల్లో వాతావరణాన్ని నువ్వు రాజకీయాల రంగులు పులిమి వాళ్ళని రెచ్చగొట్టి పైశాచిక ఆనందం పొందే నాయకుడు నువ్వా మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్న ఆస్తులను అమ్ముకొని రాజకీయం చేశాడే తప్ప మీలాగా మీరు తోడేరు వాసే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు కూడా తెలుసు మీ ఆస్తుపాస్తులు, మీ వివరాలు. ఈరోజు నువ్వు ఎన్ని వేల కోట్లు నువ్వు చేసిన ఘనత ఒక్కటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించిన దాంట్లో మూడో ఓడో నాలుగో ఓడో అవినీతి సంపాదన ముందున్నావు తప్ప నువ్వు చేసింది వెలగబెట్టింది ఏమీ లేదు. కాబట్టి ఇంకొకసారి మనం ఏం చేస్తున్నామా అని ఒక్కసారి చూసుకొని మనం ఏం ప్రజలకు చేసామా అని తెలుసుకొని మాట్లాడాలి. కానీ ఉత్తమ కుమారుడు ప్రగల్భాలు పలకతాడు. ఆ విధంగా నేను ఇది చేశాను అది చేశాను, మీరు చేసింది ఏమీ లేదు. మీరు చేస్తే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ మినరల్ వాటర్ ప్లాంట్ని ఎందుకు రన్ చేయలేకపోయారు? వాళ్ళు లిఫ్ట్ ద్వారా వస్తే దాని దాని మోటార్లో విద్యుత్ బిల్లు కట్టకుండా ఎందుకు కట్టలేదు? ఈ రెండు ఒక్క ప్రశ్నకి చెప్పండి సమాధానం చాలు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో వితంతుల పెన్షన్లు ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉంటారు, దాని మీద కోర్టు కేసు, అనేక విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడి ఈరోజు నువ్వు, అందుకనే ప్రజలు అన్నీ చూశారు, ప్రజలకు అన్నీ తెలుసు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపంచం సృష్టిస్తా అంటే ఏంది ప్రపంచం సృష్టించేదే? పదకొండు వచ్చాయి తప్ప ఆరు వస్తాయి. నీకు ఉదయాన్నే లేస్తే ఒక ఎన్నిక, సాయంత్రం పూనుకుంటే ఒక ఎన్నిక పెడతారా? ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే సాదా ఎన్నికలయ్యి. నీ గురించి రాజ్యాంగం మార్చరు. ఏంటంటే నేను అధికారంలో ఉంటే నాకు కోట్లు కోట్లు వస్తాయి కాబట్టి ఉదయం ఒక ఎన్నిక జరిగితే మళ్ళీ ఒక నెలకు ఒక ఎన్నిక జరిగితే అప్పుడు నేను గెలుస్తాను, నేను మళ్ళీ అక్రమంగా సంపాదించుకుంటానని ప్రజలు ప్రజలు బుద్ధి చెప్పారు. దాన్ని మనసులో పెట్టుకోండి. ప్రజల కోసం పోరాడాలా. ఏదన్నా ఉన్నాయా అంటే సలహాలు, గౌరవమైన సలహాలు శాసనసభ్యులకి ఇవ్వాలా, లేకుంటే ముఖ్యమంత్రికి తెలియజేయాలా. అంతేగాని తప్ప లేనిపోని మాటలు మాట్లాడుతూ ప్రజలను పట్టనీయబాకండి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నిన్న మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు మండలంలో పర్యటిస్తూ నిన్న ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలటం మనందరం చూసాము. అవినీతి గురించి సోమిరెడ్డి అవినీతి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. గత ఐదేళ్లలో ఈయన ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి ఎంత అవినీతి చేశాడో మన నియోజకవర్గ ప్రజలే కాదు జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మంత్రిగా ఉండి ఈయన రాష్ట్రానికి కానీ మన నియోజకవర్గానికి ఒరగబెట్టింది ఏం లేదు, అవినీతి తప్ప అక్రమాలు తప్ప. అలాంటి గోవర్ధన్ రెడ్డి ఈరోజు మన పెద్ద ఆయన సోమిరెడ్డి గురించి అవాకులు మాట్లాడుతున్నాడు. గోవర్ధన్ రెడ్డి గారు, మీరు చేసిన అవినీతి జిల్లా ప్రజలందరికీ తెలుసు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి మాటలు తగ్గించుకుంటే మంచిది. మీరు ఎవరు చేయనట్టుగా ఏకంగా కోర్టులోని దొంగతనం చేసిన కోర్టు దొంగ మీరు. రాష్ట్ర ప్రజలతో ఆరోగ్యంతో మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి మీరు జిల్లాకు కానీ నియోజకవర్గానికి చేసింది కనీసం ఈ కాలువలు కూడా క్లీన్ చేసిన పాపాన పోలేదు ఐదేళ్లలో. చూడండి, ఏ నాకు తెలిసి ఏ ఊరికి పోయినా కానీ ప్రతి ఇరిగేషన్ కెనాల్ అన్నీ కూడా నీట్గా చక్కగా ఈరోజు బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నాయంటే అదంతా సోమిరెడ్డి గారు చేసిన ఘనత అది. మీరు ఎడమ కాలువ దానికి కరెంటు బిల్లులు గట్లా ఆపేసిన చరిత్ర మీదైతే ఆ అరవై ఐదు కోట్లు పెట్టి దాన్ని తెచ్చిన చరిత్ర మా సోమిరెడ్డి గారిది. పొదలకూరు మండల ప్రజలకైతే తాగునీటికి ఇబ్బందిగా ఉంటే నాలుగు కోట్లు పెట్టి దాన్ని తెస్తే మీరు దాన్ని కూడా మీ కమిషన్ కకృతి కోసం కాంట్రాక్ట్ని బెదిరించి దాన్ని మూసేసిన చరిత్ర మీది. మీ అలాంటి మీరు ఈరోజు సోమిరెడ్డి గారి గురించి టీడీపీ గురించి మీరు మాట్లాడతారంటే అది హాస్యాస్పదం. అది పోర్టులో కృష్ణపట్నం పోర్టులో ఏకంగా మీ కమిషన్ల కోసం టోల్ గేట్ పెట్టి ఆ పోర్టుని చెన్నై పోయేటట్టు చేసిన అవినీతి పరులు మీరు. మీరా మాట్లాడేది? బుద్ధి తెచ్చుకొని ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా వీలైతే మంచి సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి కానీ ఇట్లా నియోజకవర్గానికి కానీ మంచి చేసేటట్టు ఉండండి అని చెప్పేసి కోరడం.
గారి దెబ్బకి పాపం కాకానికి చలికాలంలో కూడా వడదెబ్బ తగిలినట్టుంది. పల్లెల్లోకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఎవరు అవినీతి పరులు? తెల్లరాయిలో దోచుకున్న వందల కోట్లు ఇసుకలో దోచేశారు. బ్లాక్ బాస్టర్ బీర్ అని చెప్పి బీర్లో దోచేశావు. నువ్వు చెయ్యని అవినీతి ఏంది? గ్రావెల్లో దోచేశావు. రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుల్లో జగన్మోహన్ రెడ్డి మొదటి స్థానం అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి రెండో స్థానం. పొదలకూరులో కూడా మరో మందల శేషయ్య ఉన్నాడు, అతనే వాకాటి శ్రీనివాసరెడ్డి అలియాస్ వసూలు శ్రీనివాసరెడ్డి. పొదలకూరును భ్రష్టు పట్టించేశారు. నువ్వు నీ అనుచరుగను అంతా కలిపి సర్వే సర్వేపల్లి నియోజకవర్గాన్ని నాశనం చేశారు. మీకు దమ్ముంటే అభివృద్ధి మీద చర్చకి రండి, మేము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. పల్లి పల్లికి పోయినా నియోజకవర్గంలో ఏ ఊరికి పోదామో చెప్పండి. అభివృద్ధి చేసింది సోమిరెడ్డి.
అవినీతి చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎక్కడైనా సరే ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, అవినీతి చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి, అతని అనుచరులు మందల శేషయ్య, వాకాటి శ్రీనివాసులు రెడ్డి అలియాస్ వసూలు శ్రీనివాసులు రెడ్డి. పొదలకూరు గేట్ సెంటర్లో కానీ బస్ స్టాండ్ సెంటర్లో కానీ ఏ టీ బొంగుల దగ్గర అడిగినా చెప్తారు. మీరు రండి, చర్చికి రండి, అభివృద్ధి ఏందో మేము చూపిస్తాం. అభివృద్ధి జరిగింది మీకు కనిపించలేదా? ఆరు నెలల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాడు, వందల మందికి సాయం చేశాడు. మీరు ఏం చేశారు? రెండు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏది? మీరు చేసిన అభివృద్ధి కానీ ప్రజలకు కానీ కనిపించుంటే మీకు ఎందుకు వస్తాయి పదహారు వేల ఐదు వందల ఓట్లు మైనస్? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉత్తర కుమార ప్రబలాలు ఆపి కొంచెం అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.